మన విజయవాడ ramavarappadu లో చేనేత హస్తకళ మేళా అయితే జరుగుతోంది. సంక్రాంతి సందర్భంగా ఈ మేళా అయితే నిర్వహిస్తున్నారు. ఈ ఎక్స్పో డిసెంబర్ 28న స్టార్ట్ అయింది. జనవరి 14th are 15th వరకు రన్ చేస్తారు. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 10 AM to night 9 PM. ఈ handloom and handicraft expo cum సేల్లో men's wear, women's wear, kids wear వంటి ఎన్నో రకాల చేనేత వస్త్రాలతో పాటుగా గృహోపకరణ వస్తువులు, జ్యువెలరీ ఐటమ్స్ ఇంకా మరెన్నో అందుబాటులో ఉన్నాయి. అంతేకాదండి, ఈ ఎక్స్పోలో ఉన్న ప్రతి ఒక్క ఐటెం అందరికీ అందుబాటు ధరల్లో ఉన్నాయి. ఇన్ని స్పెషాలిటీస్ ఉన్న ఈ ఎక్స్పో కమ్ సేల్ని అస్సలు మిస్ అవ్వకండి. ఈ చేనేత హస్తకళ మేళాకి సంబంధించిన పూర్తి వివరాలతో ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, ఇప్పుడే వెళ్ళి చూసేయండి. అన్నట్టు మీ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ ఎట్లా జరిగినాయో మాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thank you so much for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ వీడియోని షాపింగ్ లవర్స్ అయినా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో ఖచ్చితంగా షేర్ చేసుకోండి. అలాగే మీది ఏ ఊరు అండ్ మీరు ఎక్కడ షాపింగ్ చేస్తారో కూడా షేర్ చేసుకోండి. Happy new year everyone. Thank you so much. Bye bye. See in the next vlog.